BC time BC సమాజీ ఆధ్వర్యంలో ప్రతి చివరి ఆదివారంలో జరిగే బీసీ కుల బంధువులకు అందరికీ నమస్కారం. అలాగే ఈ బీసీ సమాజం నడిపే సూర్యన్న సూర్యారావు అన్న గారికి సూర్యారావు అన్న గారికి ఉపేందర్ అన్న గారికి, నరసింహసాగర్ అన్న గారికి, అందరికీ ఇక్కడున్న కుల బాంధవులకు అందరికీ బీసీ సామాజిక వర్గ అందరికీ పేరు పేరున నమస్కారాలు. గత ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో అప్పటి నుంచి ఇప్పటికీ ఈ బీసీ సామాజిక వర్గం అనగదొక్కడం, ఈ చిన్న కులాలు ఏదైతే ఉన్నాయో ఆ కులాలకు ప్రాధాన్యత లేక బీసీ రాజ్యాధికారం రావాలంటే ఈ చిన్న కులాలు ఏవైతే ఉన్నాయో నాయి బ్రాహ్మణ, కుమ్మర, సాకలి, వడ్ల ఎన్నో కులాలు, షెడ్యూల్ కులాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరికీ ప్రాధాన్యత ఉన్నప్పుడు బీసీ రాజ్యాధికారం కంపల్సరీ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ గ్రహించి గతంలో చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా ఒక నాలుగైదు కులాలే ఈ బీసీ సమాజం ముసుగులో రాజకీయాలు చేస్తున్నారు. వాళ్ళే మళ్ళా ఒక ఓసీల దగ్గర చెంచాగిరి చేసుకుంటా ముందుకు పోకుండా మనను ఇక్కడ గడికొక్కసారి వాళ్ళు దూరం కొట్టినప్పుడల్లా ఈ బీసీ సమాజాన్ని లేపుతారు. మళ్ళీ వాళ్ళు దగ్గర తీసుకున్నప్పుడు ఈ బీసీ సమాజం అనగ అనదొక్కిన వర్గాల వలన మనం అణిగిపోతున్నాం. మనం ఇక్కడనే ఉంటున్నాం, ఈ ఈ ఈ సభలనే మనం మాట్లాడుతున్నాం, కానీ కొంతమందే బాగుపడుతున్నారు. కాబట్టి మనం అందరం ఐకమత్యం కొట్లాడి ఈ బీసీ ఎంబీసీకి సంబంధించిన ఈ వర్గాలందరం ఒక స్టాండ్ మీద నిలబడితే బీసీ అధికారం కంపల్సరీ వస్తుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. కాబట్టి ఒక కుమ్మరి వాడిగా, రాష్ట్ర కుమ్మరి సంఘం ఉపాధ్యక్షునిగా, కాంగ్రెస్ పార్టీ డీసీసీ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. కానీ ఎన్నో కులాలకు వడ్డించేవాడు, ఆ వడ్డించే కాడ మనోడు ఉన్నప్పుడు మనకు బుక్కెడు అన్నం దొరుకుతుంది ఏ సంధిలోవైనా. కానీ మనం ఇదే కొట్లాడుతున్నాం, గదే లైన్లో నిలబడుతున్నాం, ఈ పల్లెం పట్టుకొని తిరుగుతున్నాం. కానీ వాళ్ళు వాళ్ళకు సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నప్పుడు వాళ్ళందరికీ పదవులు వస్తున్నాయి, మనకు పదవులు వస్తలేవు. మా అదే తేడా. కాబట్టి మనం ప్రతి వర్గం కానీ ప్రతి కులాలు కానీ మనం ఒక మన కులం నుంచి ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి, ఒక ఎంపీ ఉన్నప్పుడే ఈ అన్ని కులాలకు న్యాయం జరుగుతుందని ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ, ఈ బీసీ సమాజ బీసీ వారికి ధన్యవాదాలు.